C P M party Khammam one town కార్యదర్శిని. ఇక్కడ స్థానిక సమస్యలు ఖమ్మం నగరంలో నడిబొడ్డున ఉన్న ఆంజనేయుల స్వామి గుడి కానివ్వండి, అట్లాగనే తుమ్మలగడ్డ మసీద్ కానివ్వండి, ఈ రెండు చోట్ల కూడా భక్తులు అనేటోళ్ళు చాలామంది వచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి ఇది గమనంలో తీసుకొని మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రి గారు వచ్చినప్పుడే ఇక్కడ పోలీస్ అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కానీ వస్తారు తప్ప మామూలు అప్పుడు వేరే ఎవరు కూడా ఉండట్లేదు. ఎందుకయ్యా అంటే అధికారులు మంత్రి గారు వచ్చినప్పుడు డివైడర్ ఇయ్యటాలని అదే అదే ఆలోచిస్తారు తప్ప ఇక్కడ ప్రజలతోటి ఇక్కడ ప్రజల ప్రాణాలతోటి చాలా ఇదవుతుంది. మొన్ననే జనవరి ఫస్ట్ అయిపోయినాక రెండో రోజు ఏమో జనవరి ఫస్ట్ రోజు యాక్సిడెంట్ జరిగి ఒక మనిషి కోమాలో పోవడం జరిగింది. చాలామందికి ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ బోర్నకల్ రోడ్డు జెడ్పీ సెంటర్ నుంచి బోర్నకల్ రోడ్డు వరకు ఐదు హాస్పిటల్స్ పెద్దవి పెట్టడం జరిగింది. ఆరోగ్య హాస్పిటల్, ఇంకా చాలా హాస్పిటల్. దానివల్ల జన జన రద్దీ పెరగడం జరిగింది. అట్లనే బోర్నకల్ రోడ్డు బోర్నకల్ పోయే ప్రయాణికులు కానీ, అట్లనే విజయవాడ పోవడానికి బస్సులు కానీ ఇవన్నీ కూడా ఒక లింక్ రోడ్డుగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వెంటనే తుమ్మలగడ్డ మసీద్ ఎదురుగా స్పీడ్ బ్రేకర్స్ వేయాలా, అట్లనే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా స్పీడ్ బ్రేకర్స్ వేసి భక్తులతోటి ప్రాణాలతోటి కాపాడాలని చెప్పేసి, అట్లాగనే ఏమైతే ప్యాచ్ వర్క్ ఉందో తుమ్మలగడ్డ మసీద్ ఎదురుగా రాగానే ప్యాచ్ వర్క్ ఆపు చేయడం జరిగింది. అట్లాగనే కాలువ ఏమైతే ఉందో తుమ్మలగడ్డ మసీద్ దగ్గర రాగానే కాలువ కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అట్లాగనే ఈ ప్యాచ్ వర్క్ ఏమైతే ఉందో సగం దూరం రోడ్డు వేశారో సగం దూరం ప్యాచ్ వర్క్ ఆపేయడం జరిగింది నలభై డివిజన్లో. ఈ ప్యాచ్ వర్క్ దేని వల్ల ఆపారో అనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ ప్యాచ్ వర్క్ వేస్తే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ అధిక ట్రాఫిక్ సిబ్బందికి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులు అందరూ కూడా దృష్టి సాధించాలని చెప్పి
ఈ స్పీడ్ బ్రేకర్ కానీ చాలా సంవత్సరాల నుంచి చేస్తాం చేస్తాం అని చెప్పి ఏం చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈ లైన్కి బాగా ట్రాఫిక్ ఇబ్బ ఇబ్బంది ఎక్కువైపోయింది. ఇంకోటి చూసుకున్నట్టయితే హాస్పిటల్స్ అన్ని ఈ రోడ్కే ఎక్కువ శాంక్షన్స్ అయినాయి. ఇప్పుడు ఈ అంబులెన్స్ అనేది కూడా బాగా స్పీడ్గా తోలటం జరుగుతుంది. వెంటనే స్పీడ్ బ్రేకర్లు అమలు చేయాలి.
C P M party Khammam one town కార్యదర్శిని. ఇక్కడ స్థానిక సమస్యలు ఖమ్మం నగరంలో నడిబొడ్డున ఉన్న ఆంజనేయుల స్వామి గుడి కానివ్వండి, అట్లాగనే తుమ్మలగడ్డ మసీద్ కానివ్వండి, ఈ రెండు చోట్ల కూడా భక్తులు అనేటోళ్ళు చాలామంది వచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందిగా అవుతుంది. కాబట్టి ఇది గమనంలో తీసుకొని మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రి గారు వచ్చినప్పుడే ఇక్కడ పోలీస్ అధికారులు కానీ పోలీస్ సిబ్బంది కానీ వస్తారు తప్ప మామూలు అప్పుడు వేరే ఎవరు కూడా ఉండట్లేదు. ఎందుకయ్యా అంటే అధికారులు మంత్రి గారు వచ్చినప్పుడు డివైడర్ ఇయ్యటాలని అదే అదే ఆలోచిస్తారు తప్ప ఇక్కడ ప్రజలతోటి ఇక్కడ ప్రజల ప్రాణాలతోటి చాలా ఇదవుతుంది. మొన్ననే జనవరి ఫస్ట్ అయిపోయినాక రెండో రోజు ఏమో జనవరి ఫస్ట్ రోజు యాక్సిడెంట్ జరిగి ఒక మనిషి కోమాలో పోవడం జరిగింది. చాలామందికి ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ బోర్నకల్ రోడ్డు జెడ్పీ సెంటర్ నుంచి బోర్నకల్ రోడ్డు వరకు ఐదు హాస్పిటల్స్ పెద్దవి పెట్టడం జరిగింది. ఆరోగ్య హాస్పిటల్, ఇంకా చాలా హాస్పిటల్. దానివల్ల జన జన రద్దీ పెరగడం జరిగింది. అట్లనే బోర్నకల్ రోడ్డు, బోర్నకల్ పోయే ప్రయాణికులు కానీ, అట్లాగనే విజయవాడ పోవడానికి బస్సులు కానీ ఇవన్నీ కూడా ఒక లింక్ రోడ్డుగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వెంటనే తుమ్మలగడ్డ మసీద్ ఎదురుగా స్పీడ్ బ్రేకర్స్ వేయాలా, అట్లాగనే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా స్పీడ్ బ్రేకర్స్ వేసి భక్తులతోటి ప్రాణాలతోటి కాపాడాలని చెప్పేసి, అట్లాగనే ఏమైతే ప్యాచ్ వర్క్ ఉందో తుమ్మలగడ్డ మసీద్ ఎదురుగా రాగానే ప్యాచ్ వర్క్ ఆపు చేయడం జరిగింది. అట్లాగనే కాలువ ఏమైతే ఉందో తుమ్మలగడ్డ మసీద్ దగ్గర రాగానే కాలువ కూడా ఆపడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా అట్లాగనే ఈ ప్యాచ్ వర్క్ ఏమైతే ఉందో సగం దూరం రోడ్డు వేశారో సగం దూరం ప్యాచ్ వర్క్ ఆపేయడం జరిగింది నలభై డివిజన్లో. ఈ ప్యాచ్ వర్క్ దేని వల్ల ఆపారు అనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఈ ప్యాచ్ వర్క్ వేస్తే ఇక్కడ ఉన్న ట్రాఫిక్ అధిక ట్రాఫిక్ సిబ్బందికి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ చాలా సౌకర్యంగా ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులు అందరూ కూడా దృష్టి సాధించాలని చెప్పి.
ఈ స్పీడ్ బ్రేకర్ కానీ చాలా సంవత్సరాల నుంచి చేస్తాం చేస్తాం అని చెప్పి ఏం చేయట్లేదు. ఇంకోటి ఏంటంటే ఈ లైన్కి బాగా ట్రాఫిక్ ఇబ్బ ఇబ్బంది ఎక్కువైపోయింది. ఇంకోటి చూసుకున్నట్టయితే హాస్పిటల్స్ అన్ని ఈ రోడ్కే ఎక్కువ శాంక్షన్స్ అయినాయి. ఇప్పుడు ఈ అంబులెన్స్ అనేది కూడా బాగా స్పీడ్గా తోలటం జరుగుతుంది. వెంటనే స్పీడ్ బ్రేకర్లు అమలు చేయాలి.